అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. మిత్రులారా, భగవద్బంధువులారా, ఇవాళ ఒక విశిష్టమైన పండగ. ఏమిటది? భీష్మ ఏకాదశి అని అంటారు. అలాగే భీష్మ అష్టమి కూడా పూర్తయింది. అయ్యా, భీష్ముడికి మాఘస్నానానికి సంబంధం ఏమిటంటారా? భీష్ముడిని కన్నది ఎవరండి? గంగాదేవి. అది మర్చిపోకండి. మళ్ళీ ఆ కథ చెప్తే భారతం అంతా ఎగరు పెట్టాలి. ఇక్కడ తమాషా మాట చెప్పాలండి. ఒకసారి అర్జునుడు తీర్థయాత్ర చేస్తూ కాశీనగరం వెళ్ళాడు. పొర్రపాటుని సాయంకాలం ఎనిమిది అయిపోయింది. ఎనిమిది తర్వాత తిథి మారిపోతుంది. అంచె తిథి మారకుండానే వెనక్కి బయలుదేరిపోవాలి. గంగలో స్నానం చేయలే, ఏం చేయాలనుకున్నాడు. ఇది మహాభారతంలో ఉంది. విజయవిలాసం అని చెప్పి చేమకూర వెంకటకవి చాలా బాగా చెప్పాడు. వెళ్ళాడు. రాత్రిపూట స్నానం చేయకూడదు సుమా, సాయంకాలం చీకటి పడ్డ తర్వాత స్నానము చెయ్యరాదు. సూర్యుడు తెల్లవారకుండా ఉండే ముందు స్నానానికి వెళ్ళకూడదు. పాప నందుల వారు ఒకసారి కోడి పొరపాటును కూసింది, తెల్లారుదామని రెండింటికి తెల్లారిపోయిందని వెళ్ళి అట్ట స్నానానికి పాతాళానికి పోయాడు. సరే, కృష్ణుడు తీసుకొచ్చాడు అనుకోండి, ఇది ప్రమాదం. అంచేత సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ ప్రవహించే నీళ్ళు స్నానం చేయకూడదు. మనవాడు తెలివితేటలు ఉన్నాయండి. గట్టు మీద నిలబడి గంగాదేవి చూసి, తాతమ్మ గారు బాగున్నారా అన్నట్ట. గంగాదేవికి ఎంత కోపం వచ్చిందంటే, దేవతలంతా ఇప్పుడు ముప్పై మూడేళ్ల వాళ్ళు, ముప్పై ఏళ్ళ వాళ్ళే కదండి. పైగా వరుస పెట్టేటప్పుడు కొంచెం వయసు ఎక్కువ చెప్పాను కూడా కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. గంగకి కోపం వచ్చి కెరటాలతోటి లేచిపోయి, ఎవడ్రా నువ్వు నన్ను రాత్రిపూట వచ్చి తాతమ్మంటావు అంటే అర్జునుడు ఎంత సమాధానం చెప్పాడు సార్? అయ్యో ఎరుగవే నన్ను, నేను అవునులే నీ పిల్లాన్ని ఐదో ఏటే ఎక్కడో పారేసి వచ్చేసింది దానివి, నీకేం తెలుస్తాను నేను? మీ పిల్లాడెవరో తెలుసునా? దేవవ్రతుడు. అతను ఇప్పుడు పేరేమిటో తెలుసా? పేరు మార్చుకోలే, ఊళ్ళో వాళ్ళు పెట్టారు భీష్ముడు అని చెప్పి. ఆ భీష్ముడు మాకు తాతగారు అవుతారమ్మా, మరి నువ్వు తాతమ్మవే కదా. గంగాదేవి పరవశించిపోయింది. ఊరి ఊరి మునిమనుడా లోపల స్నానం చేయకూడదు కదమ్మా అన్నట్ట. అందుకని గంగాదేవి మెట్టు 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 ఎక్కి వచ్చి అర్జునుడిని తానే స్నానం చేయించి కానుకలిచ్చి వెళ్ళిరా నాయన అందిట. మరి ఇంతమంది కుంభమేళాకి వెడుతున్నారు, అక్కడ అర్జున్ ఘాట్ అనుంది, ఎవరికైనా తెలుసా ఇది? నమస్కారం. అంటే ఎందుకు చెప్తున్నాం? భీష్ముడి గొప్పతనం చూడండి. అలాంటి వాడు గంగాపుత్రుడు.
యుద్ధంలో దెబ్బతిన్నాడు, అంపశయ్య మీద పడున్నాడు, మర్చిపోలేదు మాఘస్నానం అని గుర్తుంది నాకు, అదే చెప్తున్నా. ఉండగా ధర్మరాజు వచ్చి కూ ఉండనివ్వచ్చు కదండి, ఈయన కూర్చుని కబుర్లు మొదలెట్టాడు ధర్మ సూక్ష్మాలని చెప్పి. పొద్దున్న ఎనిమిదింటికి మొదలుపెట్టేవాడు, సాయంకాలం ఏడు దాకా చెప్పేవాడు. ఇలా ఉండగా మధ్యాహ్నం పూట ఒకసారి భీష్ముల వారు కళ్ళు మూసుకుని ఇలా కూర్చున్నట్ట, పోయాడేమో అనుకున్నట్టు వీళ్ళంతా. ఆ రోజు ఏకాదశి మాత్రం కాదండోయ్, పోయా ఆ లోపల మళ్ళీ కళ్ళు తెరిచాట. తాతగారు ఏమైంది స్మృత? లేదు నాయన, ఒళ్ళంతా వేడెక్కితేను స్నానం చేద్దామని వెళ్ళాను. ఇక్కడే ఉన్నారు కదండి, స్నానానికి ఎక్కడికి వెళ్ళారు? ఆ స్నానమా? మీరంతా జలప్రవాహాల్లో స్నానం చేస్తారు, నేను చేసే స్నానం వేరేనైనా. అద్య బ్రహ్మ ప్రవిష్టోస్మి గ్రీష్మే సీతమివ హ్రదం. ఒక్కసారి ఎదురుకుండా ఉన్న కృష్ణున్నాడే, అతని మూల రూపాన్ని తలుచుకుంటూ ఆయనే పెద్ద సరస్సు, ఆయన్ని కళ్ళు మూసుకు తలుచుకుంటే బ్రహ్మ ప్రవిష్టోస్మి. ఎలాగా వేసవి కాలంలో తపించిపోయినవాడు నీటిలో ప్రవేశించినట్టుగా ఒక్కసారి అక్కడికి వెళ్ళి దర్శించుకుని వెనక్కి వచ్చాను నాయన. భీష్ముడికి ఇది వీక్నెస్ అండి. విష్ణు సహస్రనామ స్తోత్రంలో చక్రి అని చెప్పాడు కదా, రథాంగపాణి అన్నాడు కదా, ఒకే పదం రెండుసార్లు ఎందుకండి అంటే చక్రి అంటే సుదర్శనం కలిగిన వాడు, రథాంగపాణి అంటే తనని చంపడానికి రథచక్రం పుచ్చుకొచ్చాడు. ఎవ్వళ్ళకి కూడా తనకి నచ్చిన సన్నివేశం మాటి మాటి. అలాంటి భీష్ముడు ఏకాదశి పరమపదించిన రోజు, ఆ రోజు విశేషమిది. ఎందుకు అంటే అక్కడ పరమపది శరీరం వదిలిపెట్టలేదండి. స్వచ్ఛంద మరణం భీష్ముడికి. తాను ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరం వదిలిపెట్టచ్చు. మనమంతా లోకంలో శరీరం వదిలిపెట్టిన తర్వాత అగ్నికి ఆహుతి చేసి అవన్నీ పట్టుకుని వెళ్ళి జలములో కలుపుతాం. కానీ భీష్ముడి గొప్పతనం తెలుసా అండి? సశరీరంగా ఉండగానే సాక్షాత్తు గంగాదేవి పైనుంచి కిందకి దిగొచ్చి తన లోపల ఐక్యం చేసుకుంది. అంటే భీష్మ ఏకాదశికున్న గొప్పతనం ఒక్క క్షణం ఆలోచించండి. ఎంతవరకు భీష్ముడు పోయాడు, గారెలు బలా వండి పెడదాం, ఇంత మాత్రం కాదండి. గంగాదేవి అంటే మాఘమాసంలో అసలు మాఘమే చాలా గొప్పది. అలాంటిది మాఘమాసంలో ఏకాదశి మరింత గొప్ప విశేషం. ఆ రోజుని వచ్చి ఆ మహాతల్లి గంగా మహాదేవి దగ్గరికి చేర్చుకుంది. అప్పుడు మీరు అడిగే సందేహానికి ఓ సమాధానం ఇక్కడే ఉంది. మరి అంతటి మహానుభావుడు ఇంత కష్టాలు ఎందుకు పడ్డాడండి? దేవతాపుత్రుడు కదా. కాదు, ఒక స్త్రీ వ్యామోహంలో పడి చేసిన తప్పుకి ఎంత అనుభవించాడు. ఎవరు? ప్రభాసుడు. ఈ భీష్ముడు ఒకప్పుడు ప్రభాసుడనే గంధర్వుడు. గంధర్వుడు కాదు, వాళ్ళు అష్టదేవతలు అంటాం కదా మనం, అష్టవసువులు, వసువుల్లో ఒకడు. వాళ్ళ ఆవిడతోటి కలిసి బయటికి వెడుతుంటే ఆడవాళ్ళంతా ఉన్నారు. వశిష్ఠుని ఆశ్రమంలో దేనుని చూసి ఈ పాలు తాగితే నిశ్చయవ్వనంట అందో పిల్ల. అనగానే ప్రభాసుడి భార్య అంది, ఏమండి కాస్త పని చేయండి, మా చెలికెత్త ఒకటి ఉంది భూమండలంలోనూ, అది ఇలాంటి దడుతోంది, కాస్త పాలు కావాలండి అందట. ఈ పెద్ద మనిషి వెళ్ళి ఓ గ్లాసులు పాలు తెచ్చుకోవచ్చు కదా, తెలివితేటలు మన వాడికి. వెళ్ళి ఆవును దొంగిలించాడు. వశిష్ఠుడు శాపం పెట్టాడు. ఏమని? ఆవుని దొంగిలించిన పాపానికి మీరు ఎనమండుగురు మనుషులై పుట్టండి. అందుకని ఎనిమిదో వాడు భీష్ముడయ్యాడు, దేవవ్రతుడయ్యాడు. మరి ఏడుగురు ఏమయ్యారు? అందరూ గంగకి పుడితే వరమిచ్చాడు. మొదటి ఏడుగురిని కూడా గంగలో పారేయమన్నాడు జాగ్రత్తగాను. అతన్ని మాత్రం అట్టే పెట్టాడు. తర్వాత భీష్ముడయ్యి మాకు పెద్ద ఆయన ఆయన చెప్పారు, పెళ్లి కాని తండ్రి వలె బతికాట. పెళ్ళాం లేదు, చెల్లి లేదు, అక్క లేదు, ఎవ్వళ్ళు లేరు. భీష్ముడు తన ధృతరాష్ట్రుడు, వాళ్ళని పా చిత్ర చిత్రగుప్తుడు వాళ్ళు ఉన్నారట, వాళ్ళు పాండురాజు, అక్కడి నుంచి భీష్ముడు, తర్వాత దుర్యోధనుడు, తర్వాత వాళ్ళ పిల్లలు అభిమన్యుడు, పరీక్షిత్తు దాకా కాపలా కాసుకొచ్చాడు. అంటే చూడండి భీష్ముని గొప్పతనం అది. ఆ గొప్పతనాన్ని మీ మనస్సులో ఉంచుకోవాలి. అందుకని భీష్మ ఏకాదశి. అంతేకాదు, భీష్ముడి కన్నా గొప్పతనం ఏమిటో తెలిసినా, ఎక్కడైనా భగవంతుడి తన గొప్పతనాన్ని ఎవడో ఎక్కడో చెప్పగా ఉంటుంది. స్వయంగా భగవంతుడే ఎదురుకుండా కూర్చునుండగా తన గొప్పతనాన్ని ఇద్దరు చెప్పారు. ఒకళ్ళు ఎవరో తెలుసా అంటే కుశలవులు. రామాయణ కథలో రాముడు కూర్చుని విన్నాడు. రెండవది ఏమిటో తెలుసునా? భీష్ముడు విష్ణు సహస్రనామం చెప్పాడు. ఎక్కడా? ఆడియన్స్లో ఫ్రంట్ లైన్లో కృష్ణుడు కూర్చుని ఉన్నాడు. ఈ రెండే గ్రంథాలు తన గురించి ఎవళ్ళు చెప్తుంటే భగవంతుడే విన్న సన్నివేశం ఇది. భీష్మ ఏకాదశి, భీష్మ అష్టమి ఇవన్నీ కూడా ఇంత గొప్పవని గమనించండి. ఎంత అదృష్టం కలగాలండి అంటే సాక్షాత్తు భగవంతుడిని ఎదురుకుండా కూర్చోబెట్టిని నేను చెప్తానే విను అన్నాడు మహానుభావుడు. అందుకని భీష్మ ఏకాదశి. భీష్ముడికున్న ఇంకో గొప్పతనం చెప్పాలండి. వివాహం చేసుకోలేదు అదొక్కటే అంటారంతాను కాదు. అక్కడ ఏమన్నాడు తెలుసా? దాశరాజా, మీ అమ్మాయిని మా నాన్నగారికి ఇచ్చి వివాహించి. నువ్వేమన్నావు? నాకు రాజ్యం వద్దన్నా కానీ నా పిల్లలు అంటారు కదా, అంచేత నేనీ జన్మాంతము బ్రహ్మచారినై సదా సేవింతున్ రాజ్యమున్ ఈమెకి కలిగి కొడుకులు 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 అందరూ పాలు అంతవరకు రాజ్యాన్ని కాపాడుతాను. అందుకనే భీష్ముడు ఇచ్చిన మాట కోసం వివాహం చేసుకోక ఆనందాలన్నీ వదులుకుని అలాంటి పని చేశాడు. మాఘమాస స్నానం చేత మనము ఎక్కడెక్కడ అలాంటి దౌర్భాగ్య పనులు చేశామో అలాంటి పాపములన్నీ కూడా పుణ్యముల కింద మారి మనకి క్షేమం కలుగుతుంది అని వ్యాస భగవానుడు సాక్షాత్తుగా భీష్మ పర్వంలో చెప్పాడు. ఆ మాట ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి ఆ స్వామిని తలుచుకుందాం. ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకుందాం. చిత్రపటానికి నమస్కరిద్దాము. చేతనైనంతగా సేవ చేసుకుందాం.